హలో అండి, అందరికీ నమస్కారం. ప్రపంచంలోని కొన్ని దేశాలు ఎడారులను పచ్చదనంగా మార్చడానికి విస్తృత స్థాయిలో చెట్లను నాటి కార్యక్రమాలు చేపడుతున్నాయి. ఈ కార్యక్రమాలు వాతావరణ మార్పులను తగ్గించడం, ఎడారి విస్తీర్ణను అరికట్టడం, వన్యప్రాణులకు ఆశ్రయం కల్పించడం, గాలి నాణ్యత మెరుగుపరచడం వంటి ప్రయోజనాలు అందిస్తున్నాయి. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకోసం. ఈ Saudi Arabia Green Saudi Initiative అనే ప్రాజెక్టు ద్వారా ఎడారులను పచ్చగా మార్చే పనిలో ఉంది. రెండు వేల ముప్పై నాటికి పది బిలియన్ చెట్లు నాటే లక్ష్యం. సముద్రం జలాన్ని శుద్ధి చేసి చెట్లు పెంచడానికి ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో యుఏఈలోని గ్రీన్ అబుదాబి ప్రాజెక్టు ద్వారా ఎడారిలోని డేట్ ఫామ్ను అకాషియా, గుఫ్ వంటి మొక్కలు పెంచుతున్నారు. గుఫ్ చెట్లు ఎడారిలో ప్రాంతాలలో తక్కువ నీటితో పెరిగే ప్రత్యేక జాతి. ఇజ్రాయెల్లో చూస్తే డ్రిప్ ఇరిగేషన్ టెక్నాలజీతో ఎడారిలో పంటలు, అడవి మొక్కలు పెంచుతున్నారు. నెగివ్ ఎడారిలో లక్షలాది చెట్లు నాటారు. వర్షపు నీటిని సేకరించి భూమిలోకి చూపించే పద్ధతిని ఉపయోగిస్తున్నారు. ఈ చైనాలో కూడా చూస్తే Great Green Wall of China project ద్వారా ఎడారిని అడ్డుకోవడానికి లక్షల హెక్టార్లోని చెట్లు నాటించింది. గోబీ ఎడారి విస్తరణను తగ్గించడంలో ఇది ప్రధాన పాత్ర పోషిస్తుంది. మన భారతదేశంలో చూస్తే రాజస్థాన్లోని ఇందిరాగాంధీ కాల్వ ప్రాజెక్టు ద్వారా నీటిని తీసుకువచ్చి ఎడారి ప్రాంతాల్లోని చెట్లు, పంటలు పెంచుతున్నారు. జలరక్షణ, ఇసుక నిరోధక మొక్కలు పెంచి అరణ్య పునరుద్ధరణ కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. ఎడారిలోని చెట్లు పెంచడంలోని ప్రయోజనాలు చూస్తే వాతావరణ మార్పులను తగ్గిస్తుంది, ఉష్ణోగ్రతలు తగ్గించి వర్షపాతం పెరుగుతుంది, ఎడారి విస్తీర్ణ అవుతుంది, ఇసుక తుఫాన్లు ప్రభావం తగ్గుతుంది, మన ప్రాణాలకు ఆశ్రయం, పక్షులకు జంతువులకు నివాసం కలుగుతుంది, ఆక్సిజన్ ఉత్పత్తి, గాలి నాణ్యత పెరుగుతుంది. ఎడారిలోని చెట్లు పెంచడానికి ఉపయోగించే ఆధునిక పద్ధతుల గురించి వివరాలు కావాలంటే కమెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.